హలో.
హాయ్ అన్న, ఇక్కడ ఎమర్జెన్సీ బేసిస్గా కొద్దిగా స్టాఫ్ తీసుకోవాల్సింది ఉంది, రెగ్యులర్ బేసిస్గా కూడా తీసుకోవాల్సినవి ఉన్నాయి.
హాయ్. అలాగే.
రెండు కలిపి almost one eighty members staff ఉందన్న. అదే ఇవన్నీ కొద్దిగా ఇవన్నీ మీకు ఆన్ పేపర్ కింద రిప్రజెంటేషన్ కింద పంపిస్తా ఉన్నా. అంటే ఏంటంటే మీకు తెలుసు కదా, రాజమండ్రి హాస్పిటల్ చాలా ప్రెస్టీజియస్ది.
అవును,
అవునన్నా,
నేను చూసి టెంపరీగా పెంచే ప్రయత్నం చేద్దాం.
అలా అలాగే. నెక్స్ట్ ఇంకోటి అన్న, ఏఎన్ఎం టు జిఎన్ఎం ట్రైనింగ్ అని మన టూ ఇయర్స్ మళ్ళీ ఇప్పుడు వన్ మంత్ మళ్ళీ స్పెషల్ జీవో ఇచ్చారట.
ట్రైనింగ్ చేసాం. అవును అవును
ఈ వన్ మంత్ కూడా అయిపోతుంది. వీళ్ళు ఏంటంటే టూ ఇయర్స్ది ఇంకా అడిషనల్ గా సిక్స్ మంత్స్ అయిపోయింది.
అవును
వీళ్ళు ఇంకెక్కడికి వెళ్లకుండా ఇబ్బంది పడుతున్నారు.
అవును.
అది ఇంకొక ఎక్స్టెన్షన్ అవ్వకుండా జాగ్రత్తగా రిలీవ్ చేయమని రిక్వెస్ట్ ఇది ఒకటి వీళ్ళ దగ్గర నుంచి.
చేద్దాం. అలాగే
అదొకటి కొంచెం మీరు కన్సిడర్ చేయించాలన్న.
అలాగే.
నేను ఇవన్నీ అయిన తర్వాత మీకు ఒక రిప్రజెంటేషన్తో వస్తానన్న, ఇన్ పర్సన్ వచ్చి ఇవన్నీ ఇస్తానన్న.
సరే సరే.
బాయ్ అన్న.
సార్ నిన్న హెల్త్ మినిస్టర్ సార్ సార్ నిన్న నిన్ననే కలిసి నిన్ననే కలిసి.
ఎక్స్టెన్షన్ అవ్వదని మంత్రి గారే మాట ఇచ్చారు, నేను ఫాలోఅప్ చేస్తాను.